Rangareddy జిల్లా నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని హిట్ అండ్ రన్ కేసు వెలుగు చూసింది. వట్టినాగులపల్లిలో టూ వీలర్ను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. టూ వీలర్పై వెళ్తున్న ఒకరు స్పాట్లోనే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా నార్సింగి పిఎస్ పరిధిలో హిట్ అండ్ రన్ కేసు వెలుగు చూసింది. వట్టినాగులపల్లిలో టూ వీలర్పై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఒకరు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి స్వల్ప గాయాలయ్యాయి. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ఎవరు అసలు వాళ్ళని ఢీకొట్టింది, ఆ వాహనం, దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలిసాయా? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఉదయ్, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని నార్సింగి పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు వద్ద ఈ హిట్ అండ్ రన్ కేసు నమోదు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం సంఘటన స్థలంలోనే ఉన్నాం. మృతుడి డెడ్ బాడీ ప్రస్తుతం ఇక్కడే ఉంది. ఇంకా డెడ్ బాడీని కూడా తరలించలేదు. టూ వీలర్ పై వెళ్తున్నాడు అతను. వెనుక నుండి వచ్చిన గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో అతను టూ వీలర్ పై ఉన్న ఇద్దరిలో ఒకరు చనిపోయారు, మరొకరు తీవ్ర గాయాలు పాల్గొనడంతో అతను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఇంకా దాదాపు గంట దాటిపోయింది. ఇంకా డెడ్ బాడీ మాత్రం సంఘటన స్థలంలోనే ఉంచారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడుగుదాం. ఏంటండి, ఏం చేస్తుంటాడండి గణేష్? ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నాడు?
మణికొండ నుంచి అండి. ఇక్కడ ఊరు పనికి వస్తున్నాడు సార్. పచ్చిమిండి తాపి పనికి వస్తున్నాడండి. వెనక ఇద్దరు కలిసి వస్తున్నారంట, ఇంకొక ఇద్దరు వెనకాల ఉన్నారు. వీళ్ళు నలుగురు కలిసి పనికి వెళ్తున్నారు. వెళ్తుంటే lorry side by side lorry వచ్చేసిందంట. ఈ గొప్ప ఎదరు సైకిల్ వెళ్తుందంటండి. ఆ సైకిల్ తప్పించిపోయి సైకిల్ని ఇలా తాకిచ్చినట్టుగా ఇలా సైడ్ లారీ కూడా వచ్చి కొట్టేసాడంటండి. జరిగేది అంతే. మేము తర్వాత వచ్చాం సార్.
ఇంకొకరికి కూడా దెబ్బలు తాకాయి అన్నారు, వెనకాల కూర్చున్నది ఎట్లుందండి అతనికి? ఎట్లుంది?
మేము వచ్చినట్టు లేడు సార్, హాస్పిటల్ తీసిపోరంట. చెయ్యి తగిలిందంటే మేము లేని సార్, మేము అక్కడి నుంచి వచ్చాం సార్.
ఉన్నాం. మేము అంత దూరంగా ఉన్నామండి. మేము అంత దూరంగా ఉండగా ఒకటి లారీ అలా వెళ్తుందండి, ఇంకో లారీ ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తుందండి. ఇటు వెళ్తున్నాడండి మనవాడు. వెళ్తుంటే ఎదురుగుండా సెక్యూరిటీ సైకిల్ వచ్చిందండి. ఆ సైకిల్ని గుద్దేసి లారీ టైర్ల కింద పడిపోయారండి. అదే జరిగింది. ఇంకో అతనికి అయితే చెయ్యి ఇరిగిపోయిందండి. దొరకలేదండి. లారీ నెంబర్ వెనకాల కూడా లేదండి, బూడిద పట్టేసి ఉంది. అది టిప్పర్ లారీ అండి.
ఇది ప్రస్తుతం స్థానికులు అంటే వీళ్ళు వాళ్ళ బంధువులు, అలాగే ప్రత్యక్ష సాక్షి అతను వెనకాల అతను కూడా టూ వీలర్ పై వస్తున్నాడు. వీళ్ళు టూ వీలర్ పై వస్తూ ఉండగా ఈ రోడ్డును కూడా మనం చూడొచ్చు. సర్వీస్ రోడ్డు చాలా ఇరుకుగా ఉంటుంది. కేవలం రెండు వాహనాలే పడతాయి. ఒక పెద్ద హెవీ వెహికల్ వచ్చిందంటే పక్కమటి కారు కూడా వెళ్ళలేదు. కేవలం టూ వీలర్ వెళ్ళే అంత ప్లేస్ మనకు కనబడుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే ఇక్కడ నలుగురు మొత్తం కూడా గణేష్తో పాటు మరొక నలుగురు మొత్తం రెండు బైక్ల మీద వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఈ సంఘటన స్థలానికి వచ్చిన సమయంలో మితిమీరిన వేగంతో వచ్చిన లారీ ఇతని బైకును ఢీకొట్టడం జరిగింది. ముందు సైకిల్ ఉంది, సైకిల్ని తప్పించబోయాడు అతను. ఈ లోపు లారీ వచ్చి గణేష్ టూ వీలర్ పై వెళ్తున్న గణేష్ టూ వీలర్ని ఢీకొట్టడం జరిగింది. సంఘటన స్థలంలోనే గణేష్ చనిపోయాడు. బైక్ పై ఉన్న మరొకరికి గాయాలు కావడం జరిగింది. ఆ లారీ కూడా నెంబర్ ప్లేట్ లేదని చెప్తూ ఉన్నారు స్థానికులు. టిప్పర్ వాహనం అనేది చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే దానికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజ్ కోసం ఒకవైపు గాలిస్తున్నారు. ఈ హిట్ అండ్ రన్ కేసులో గణేష్ మృతికి టిప్పర్ కారణం అనేది ప్రస్తుతం తెలుస్తూ ఉంది. ఆ టిప్పర్కి సంబంధించి ఆచూకీ కనిపెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఉదయ్ సింగ్.